సో అందరికీ hi, welcome to U V K gaming. So మనకు BGMIలో కొత్త ఈవెంట్స్ అయితే వచ్చినాయి. సో దాంట్లో మనం ఫ్రీగా అవుట్ఫిట్ పొందొచ్చు అండ్ అట్లనే ఫ్రీగా వాయిస్ ప్యాక్స్ అయితే పొందొచ్చు అన్నమాట. సో అవి ఎట్లనో ఇంకతనో వీడియోలో చెప్తాను. అండ్ అట్లనే ఇంకా చాలా ఈవెంట్స్ అయితే వచ్చినాయి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ ఈ వీడియోకి లైక్ టార్గెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ. సో తప్పకుండా కంప్లీట్ చేయండి. సో ఫస్ట్ అయితే మీరు BGMI అయితే ఓపెన్ చేయండి. సో BGMI open చేసిన తర్వాత ఈవెంట్స్ అయితే ఓపెన్ చేయండి. సో ఈవెంట్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇప్పుడు ఈవెంట్స్ అయితే ఓపెన్ చేసిన అండ్ ఇక్కడ మనకు ఫైర్ సింబల్ ఉన్నాయి కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి ఇక్కడ డ్రాగన్ బాల్ సూపర్ అని చెప్పేసి ఒక ఈవెంట్ అయితే వచ్చింది. సో ఈవెంట్ అనేది మనకు ఈ రోజు నుంచి August first morning five thirty వరకు అయితే ఉంటుంది అన్నమాట. సో ఈవెంట్లో మనం జస్ట్ స్క్వాడ్తో టాప్ టెన్లో టూ టైమ్స్ రావాలన్నమాట. సో టూ టైమ్స్ వస్తే మనకు ఈ కాయిన్స్ అనేది వస్తుంది. ఇవి డైలీ రిఫ్రెష్ అవుతాయి అన్నమాట, డైలీ మిషన్స్ ఇవి. మనకు డైలీ వన్ థర్టీ కాయిన్స్ అయితే వస్తాయి. ఇట్లా మీరు స్క్వాడ్లో టూ టైమ్స్ టాప్లో టూ టైమ్స్ వచ్చినందుకు వన్ థర్టీ కాయిన్స్ అయితే వస్తాయి. సో ఈ కాయిన్స్తోని ఇక్కడ మనకు డ్రాగన్ బాల్ సూపర్ ఎక్స్చేంజ్ అని చెప్పేసి కింద లాస్ట్ ఉన్నది చూడండి, జస్ట్ దాని మీద అయితే క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు అయితే ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు వన్ థౌజండ్ పాయింట్స్కి మనకు ఒక పర్మనెంట్ అవుట్ఫిట్ అయితే ఉన్నది అండ్ అట్లనే వాయిస్ ప్యాక్స్ ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మనకు అవుట్ఫిట్ వన్ థౌజండ్ పాయింట్స్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు వాయిస్ ప్యాక్స్. వాయిస్ ప్యాక్స్ వచ్చేసి మనకు త్రీ ట్వంటీ పాయింట్స్ అన్నమాట. సో మీ ఇష్టము, మీరు వాయిస్ ప్యాక్ తీసుకోవచ్చు అండ్ అట్లనే పర్మనెంట్ అవుట్ఫిట్స్ తీసుకోవచ్చు. సో మనకు ఆగస్ట్ ఫస్ట్ వరకు ఉంటుంది కదా ఈవెంట్ అనేది. సో అప్రాక్సిమేట్గా మనకు థర్టీన్ హండ్రెడ్ అన్న ఫోర్టీన్ హండ్రెడ్ అన్న కాయిన్స్ అయితే వస్తాయి. సో మీరు ఈజీగా రెడీమ్ చేసుకోవచ్చు ఈ అవుట్ఫిట్ ఉన్న వాయిస్ ప్యాక్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి BGMIలో మనకు Uc Up Event అయితే వచ్చింది. జస్ట్ మీరు ఆ ఫైర్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు Uc Up Event అయితే వచ్చింది. ఇది స్పెషల్గా మనకు ల్యాంబోర్గిని ఎడిషన్ అన్నమాట. సో ల్యాంబోర్గిని స్పిన్ అయితే తీసుకొచ్చారు మనకు BGMI వాళ్ళు. అండ్ ఈవెంట్ అనేది మనకు ఈ రోజు నుంచి twenty third July morning five thirty వరకు అయితే ఉంటుంది. మనకంత రావు కానీ ఎక్కువ పైసలు పెట్టి యూసీ పర్చేస్ చేసే వాళ్ళకి మాత్రం మంచిగా రివార్డ్స్ అయితే వస్తాయి. మనకంత లైట్ ఇది. మనం ఇంకొక ఈవెంట్ వస్తుంది, అప్పుడు మంచిగా వస్తాయి అన్నమాట రివార్డ్స్ అనేది. ఇప్పుడు ల్యాంబోర్గిని తీసుకొచ్చారు కాబట్టి మనకి ఇట్లా తీసుకొచ్చారు ఈ ఈవెంట్ అనేది. నెక్స్ట్ ఇంకొక Uc Up Event వస్తుంది. సో అప్పుడు మంచి రివార్డ్స్ అయితే వస్తాయి అన్నమాట. సో అది ఎప్పుడో చెప్తాను తర్వాత నాకు రిలీజ్ డేట్ వచ్చినప్పుడు. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి, మీరు యూసీ అయితే పర్చేస్ చేయకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఈవెంట్స్ వచ్చింది. జస్ట్ మీరు ఫైర్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు సూపర్ రివార్డ్ అని చెప్పేసి ఉన్నాయి కదా, జస్ట్ దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీరు యూసీ అనేది స్పెండ్ చేయాలి. స్పెండ్ చేస్తే మీకు ఈ ఐటమ్స్ అనేది ఫ్రీగా వస్తాయి గేమ్లో. సో ఈవెంట్ అనేది ఈ రోజు నుంచి మనకు August twenty ninth morning five thirty వరకు అయితే ఉంటుంది. సో మీరు సింపుల్గా యూసీ అనేది స్పెండ్ చేసుకోవచ్చు. స్పెండ్ చేస్తే చాలా రివార్డ్స్ అయితే మీకు ఫ్రీగా వస్తాయి. అండ్ మనకు కొత్త రాయల్ పాస్ వస్తుంది. సో అట్లా మనకు కౌంట్ అవుతుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ల్యాంబోర్గిని స్పిన్ అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్పీడ్ డ్రిఫ్ట్ అని చెప్పేసి. ఈవెంట్ మన వాళ్ళకి కాదు, పెద్ద పెద్ద యూట్యూబర్స్కి అండ్ బాగా పైసలు ఉన్న వాళ్ళకి. లైట్ తీసుకోండి ఈవెంట్ అయితే. సో ఈవెంట్ అనేది మనకు ఈ రోజు నుంచి సెప్టెంబర్ టెన్త్ వరకు అయితే ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే రోజు ఒక సిక్స్టీ యూసీ పెట్టండి, లేకపోతే లైట్ తీసుకోండి. మనకైతే ఏం రావు ఇలా. సో ఇదన్నమాట వీడియో అన్నది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇవన్నమాట మనకి ఈవెంట్స్ అనేది ఈ రోజు వచ్చినాయి Bgmi. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.